కత్తుల వంతెన మీద ఎత్తిన ఎర్రని జెండాలో మండే నిప్పుల గుండంలోనే పుట్టిరి పిండాలో. కత్తుల వంతెన మీద ఎత్తిన ఎర్రని జెండాలో మండే నిప్పుల గుండంలోనే పుట్టిరి పిండాలో. సుత్తి కొడవలి నెత్తి మీద సుక్కాలైనారో, దిక్కులేని వాళ్లకు తూర్పు దిక్కులైనారు. హక్కుల కోసం కొట్లాడి అమరులైనారో, డొక్కాలెండిన పేద వాళ్లకు అన్నాలైనారో.
దొరలకు పెట్టిన కోట ఆనాటి నరసంపేట, నీ రక్తంతోనే పూసింది ఎర్ర మందారాల తోట.
కత్తుల వంతెన మీద ఎత్తిన ఎర్రని జెండాలో మండే నిప్పుల గుండంలోనే పుట్టిరి పిండాలో. మోడు వారిన బతుకులల్లా మోదుగు పువ్వులు, ఎండిపోయిన గుండెల నిండా తెచ్చిరి నవ్వులు,
తెచ్చిరి నవ్వులు.
బీడు వారిన నేల మీద రాలిన సినుకులు, తిరుగుబాటు జెండాలెత్తిన నిప్పు కణికెలు,
నిప్పు కణికెలు.
కుపుసం విడిసిన కోడే నాగు కుసుంబలింగన్న, గుండెను ఎదురొడ్డి నిలిచే గోణే లింగారెడ్డన్న.
మారేసి చూసిన చాలు మారెల్లి సామన్న, ఊరిడిసి పారిపోయే ఊరూరు దొరలు రన్నా.
కత్తుల వంతెన మీద ఎత్తిన ఎర్రని జెండాలో మండే నిప్పుల గుండంలోనే పుట్టిరి పిండాలో.
పాలన వార్షికోత్సవాలు నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించింది. అంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా ప్రజాపాలన వార్షికోత్సవం అంటున్నారు. మరి నిజంగా ప్రజాపాలనే సాగిందా ఈ సంవత్సర కాలంలో? ఉంది.
నన్ను అడిగితే ప్రజాపాలన వార్షికోత్సవాల కంటే కాంగ్రెస్ సంబురాలుగా జరుపుకుంటే మంచిది అని నేను అనుకుంటున్నా. కాంగ్రెస్ సంబరాలు జరుపుకోవడానికి ఓ ప్రాతిపదిక ఉన్నది. ప్రజాపాలన వార్షికోత్సవం అనడానికి నాకేం ప్రాతిపదిక కనబడతలేదు. కాంగ్రెస్ సంబరాలను ఎందుకనొచ్చు? కాంగ్రెస్ సంప్రదాయం ప్రకారం, కాంగ్రెస్ గత చరిత్ర ప్రకారం ఇట్లా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోగానే వెనకకెళ్ళి కాలుబట్టి గుంజేటోళ్ళు ఉండాలి రోజు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ నాయకులు ఎవరు రోజు కాలుబట్టి గుంజతలేరు. ఇదో కొత్త మార్పు. రెండోది, కాంగ్రెస్ పార్టీలో రెండు లేదా మూడు ముఠాలై రోజు బజార్ల పడి బూతులు తిట్టుకోవాలి. ఎందుకు తిట్టుకుంటున్నారా అంటే ఇది మా పార్టీలో ప్రజాస్వామ్యం అని చెప్పాలి. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అట్లా గ్రూపులై రోజు బూతులు తిట్టుకుంటలేరు. తెలంగాణ ప్రజానీకానికి కాంగ్రెస్ కొత్తగా కనబడుతుంది. ఈ రెండు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు సంబరాలు జరుపుకోవాల్సిన ఘటనలే. అందుకని కాంగ్రెస్ అధ్యక్షులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ తెలంగాణలో అధికారానికి వచ్చే సంవత్సరమైన సందర్భంగా కాంగ్రెస్ సంబరాలు జరుపుకుంటే మనకెవ్వరికీ అభ్యంతరం లేదు. కానీ ప్రజలను సంబరాలు జరుపుకోమంటున్నారు, రైతులను సంబరాలు జరుపుకోమంటున్నారు. ఏమి సాధించినామని రైతులు సంబరాలు జరుపుకోవాలి? రైతు బంధు అమలు చేయట్లేరు, రైతు భరోసా అమలు చేయట్లేరు కాబట్టి సంబరాలు జరుపుకోవాలనా? ఎన్నికలకు ముందు వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఎన్నికలు అయిపోయిన తర్వాత సన్న బియ్యానికే ఇస్తామని చెప్పి మెలికబెట్టిండ్రు. అందుకోసం సంబరాలు జరుపుకోవాలనా? పండిన ప్రతి గింజ కొంటామని చెప్పిండ్రు. ఇప్పుడు గింజలు మార్కెట్లో పెడితే వెంటనే కొనే నాదుడు లేక మార్కెట్లలో అధికారులు వంకలు పెట్టి కొర్రీలు పెట్టి మోసం చేస్తూ ఉంటే అడ్డికి పావుసేరు సావుకారులకు అమ్ముకోవాల్సి వస్తుంది కాబట్టి సంతకాలు సంబరాలు చేసుకోవాలనా? రైతులు ఎందుకు సంబరాలు చేసుకోవాలనో చెప్తే మంచిది. మనందరికి కనబడుతున్నాయి ఇవి రైతులకు సంబంధించినంత వరకు. మరి ప్రజాపాలన వార్షికోత్సవం అంటున్నారు. ప్రజాపాలన వార్షికోత్సవం అనగలిగే పరిస్థితి ఉన్నదా? రంగన్న చెప్పిండు ఆరు గ్యారంటీలని. అది ఎన్నికలకు ముందు మాట. ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు అన్నారు, వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. ఎన్నికలు అయిపోగానే చెప్పింది ఏంది? ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పునరుద్ధరణ అన్నారు. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తూనే ఉన్నారు. రెండో వైపు హైదరాబాద్ మహానగరంలో అప్పటి వరకు ముఖ్యమంత్రి నివాసంగా ఉన్నటువంటి భవనానికి ముందున్నటువంటి ముండ్ల కంచెలన్నీ పోలీసులు ధ్వంసం చేశారు. కాబట్టి ఇక రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగిపోతున్నది అని చెప్పి అన్నారు. దాని పేరు కూడా మార్చిండ్రు, ప్రజాభవన్ అని పేరు పేరు చెప్పేశారు. అంటే ప్రజాభవన్ అని పేరు పెట్టిండ్రు కాబట్టి ఇక ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడ్డట్టే అన్నారు. అంతకుముందు అందులో ముఖ్యమంత్రి ఉండేటోడు, ఇంకెవరన్నా అడుగుపెట్టే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు ఎవరైనా లోపలికి అడుగు పెట్టొచ్చు, ముఖ్యమంత్రి అందులో ఉండాడు. ఇప్పుడు దాన్ని ప్రజాస్వామ్య పునరుద్ధరణ అందామా? మనం ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రి అందులో ఉండకుండా ఎవరు పోయినా, ముఖ్యమంత్రి అందులో ఉండి ఎవరిని పోనీయకపోయినా తేడా ఏమున్నది? అందులో ముఖ్యమంత్రి ఉండి జనం ఎవరు పోయినా అనుమతిస్తే ఓహో ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పేసి అనుకోవచ్చు. అదేం జరగలే, అంతా ఉల్టా పల్టా జరుగుతుంది. అంతేకాదు, ఒకవైపు ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటున్నారు, హైదరాబాద్ కమిషనర్ ఒకవైపు, అనేక జిల్లాల్లో జిల్లా ఎస్పీలు ఒకవైపు ధర్నాలు చేయొద్దు, ప్రదర్శనలు చేయొద్దు, అట్టలు పట్టుకొని నిరసనలు చెప్పొద్దు, ఆఖరికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సైగలు కూడా చేయొద్దు అంటున్నారు. దీన్ని ఏమంటాం? ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటామా? ఏమంటామో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఇదంతా రేవంత్ రెడ్డి గారికి తెలవకుండానే పోలీసు అధికారులు చేస్తున్నారా? ఒకవేళ అది నిజమైతే అది కూడా ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మరి ముఖ్యమంత్రిని ఖాతరు చేయకుండా పోలీసు అధికారులు ఇట్లా చెప్తే వాళ్ళ మీద ఏం చర్య తీసుకుంటున్నారో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. కాదు కాదు వాళ్ళు ఏ తప్పు చేయట్లేరు, ప్రభుత్వ విధానమే అమలు జరుపుతున్నారనుకుంటే దానికి ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనే మాట అతుకుద్దా లేదా అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. కేసీఆర్ గారు ఒక రాజు పోయినట్టుగా పోయేటోడు ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినా అక్కడ సిపిఎం నాయకులు అరెస్ట్ కావాలి, సిఐటియు నాయకులు అరెస్ట్ కావాలి, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు, రైతు సంఘం నాయకులు, ప్రతిపక్షాల నాయకులందరూ అరెస్ట్ చేయాల్సిందే. ముఖ్యమంత్రి అక్కడి నుంచి పోయేదాకా వీళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టవలసిందే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాకు పోయినా అదే జరుగుతున్నది, అదే జరుగుతున్నది ఇప్పుడు. మరి ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే ఏంటిదో చెప్పాలి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మల్లన్న సాగర్ పేరుతో రైతుల మెడలు వంచి నడ్డి విరగ్గొట్టి లాఠీ చార్జీలు చేసి అరెస్టులు చేసి కేసులు పెట్టి భూములు గుంజుకున్నారు.
కోర్టులకు పోతే కోర్టు మొట్టికాయలేస్తే కోర్టులను కూడా ఖాతరు చేయకుండా రైతుల మీద నిర్బంధం ప్రయోగించారు. కాబట్టి అది రాచరిక పాలన అన్నాం, నిరంకుశ పాలన అన్నాం, అప్రజాస్వామికం అన్నాం. మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు లగచర్లలో చేస్తున్న పనేంది? ఫార్మాసిటీ పెడతా, మందుల పరిశ్రమలు పెడతా అని చెప్పేసి రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు గుంజుకోవడం కోసం ఆదేశాలు జారీ చేశాడు. రాష్ట్రం అంతా వ్యతిరేకత వచ్చిన తర్వాత నేను ఫార్మాసిటీ పెట్టట్లేను, పారిశ్రామిక కాడా కారిడార్ నిర్మిస్తా అంటున్నాడు. నువ్వు ఫార్మాసిటీ పెడితేనేమి, పరిశ్రమలు పెడితేనేమి, రైతుల భూములు గుంజుకుంటావా గుంజుకోవా అది తేల్చాలి. రైతుల భూములు తీసుకోననే మాట మాత్రం రేవంత్ రెడ్డి నోట రావట్లేదు. మరి దీన్ని ప్రజాస్వామ్య పునరుద్ధరణ అందామా, ఏమందాం? బీఆర్ఎస్ పాలనలో పెద్ద ప్రాజెక్టు నిర్మించంలో ఆ ప్రాజెక్టును చూడడానికి ప్రతిపక్షాలని పోనీయలేదు. ప్రతిపక్షాల ఆ ఛాయలకు పోతే అరెస్టులు చేసిండ్రు. మరి లగ లగచర్ల రైతులతో మాట్లాడదామని చెప్పేసి ఎవరు పోయినా అరెస్టులు చేయడం మొదలుపెట్టినావు, ఎవరు పోయినా అరెస్టులు చేయడం మొదలుపెట్టినావు. దీన్ని ప్రజాస్వామ్యం అందామా, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అందామా, నియంతృత్వ చర్యలు అందామా? ఆఖరికి ఎర్రజెండా నాయకుల్ని మాత్రమే పోనిచ్చినవు నువ్వు వాడికి. పది వామపక్ష పార్టీలు కలిసి పోతుంటే అప్పటికీ మీరు పోవద్దు మీరు పోవద్దు అని చెప్పే ప్రయత్నం చేసిండ్రు. పోయి తీరుతామనంటే పది మందే పోండి, ఐదుగురే పోండి అని చెప్పడం మొదలుపెట్టిండ్రు. నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేమైతే పోయేది పోయేదే అని అంటే పోండి కానీ ఆడ లొల్లి కానియకండి అన్నారు. మేము లొల్లి చేయడానికి పోతున్నామా? రైతు కుటుంబాలు అల్లాడుతున్నాయి అక్కడ. కొంతమంది జైళ్ళల్లో ఉన్నారు, కొంతమంది ఎక్కడున్నారో అర్థం కావట్లేదు. ఆడోళ్ళు రోజు రోజు బిక్కు బిక్కుమని చెప్పేసి ఎదురు చూస్తున్నారు అక్కడ, భయంతో ఎదురు చూస్తున్నారు అక్కడ. వాళ్ళను పరామర్శించడానికి పోతున్నాం, వాళ్ళ కష్టాలు ఏంటో తెలుసుకోవడానికి పోతున్నాం అని చెప్పేసి అంటే సరే పోండి అన్నారు. మరి ఆ రైతులు వాళ్ళ కుటుంబాలు చెప్పుకున్నటువంటి బాధలు మామూలుగా లేవు. నాలుగు గ్రామాల చుట్టూ వందలాది మంది పోలీసులను పెట్టి ఎవరు పోవడానికి వీల్లేదు, ఎవరితో మాట్లాడడానికి వీల్లేదన్నారు. జైల్లో పెట్టడం ఒక పద్ధతి, ఇంట్లోకెళ్ళి బయటికి రానియకుండా గృహ నిర్బంధంలో పెట్టడం ఇంకొక పద్ధతి. మరి రేవంత్ రెడ్డి పాలనలో నాలుగు గ్రామాల ప్రజానీకాన్ని గ్రామం నుంచి వాళ్ళు బయటికి రావద్దు, ఎవరు గ్రామాల్లోకి ఎంటర్ కావద్దు అని చెప్పిండ్రు. ఇది ఇంకొక పద్ధతి. ఇది గ్రామ నిర్బంధం. అంటే నాలుగు గ్రామాలను జైళ్లుగా మార్చేసినావు నువ్వు. ఇది ప్రజాస్వామ్య పునరుద్ధరణ అందామా, ప్రజాస్వామ్య పాలన అందామా, ఏమందామో మరి రేవంత్ రెడ్డి గారే చెప్పాలి, కాంగ్రెస్ నాయకులే చెప్పాలి దీనికి సమాధానం.
ఆరు గ్యారంటీలు వంద రోజులు వంద రోజులు పోయినాయి, మూడు వందల అరవై ఐదు రోజులు అయినాయి కదా. రేపు తొమ్మిదో తారీఖు ఏడో తారీఖు మూడు వందల అరవై ఐదు రోజులు. మరి మూడు వందల అరవై ఐదు రోజులైనా ఆరు గ్యారంటీలు నువ్వేమో జరిపినవు? మహిళలకు ఉచితంగా బస్సు ఎక్కే సౌకర్యం తప్ప ఇంకేదైనా సంతృప్తికరంగా చేసినవా? చేయలేదే. ఆ మహిళలకు కూడా ఇప్పుడు బస్సులు సరిపోతలేవు. అందరూ మహిళలే ఎక్కుతున్నారు, పురుషులకు జాగ దొరుకుతలేదని పురుషులు బాధపడుతున్నారు. నువ్వు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం మంచిదే, కానీ బస్సుల సంఖ్య పెంచాలి కదా. బస్సులను లారీలుగా మార్చేసినావు నువ్వు. సరే, ఏమైనా అది అమలు జరిపినావు, సంతోషం. రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తాను ప్రతి కుటుంబానికి అని ఇవే పదాలు రాసినావు నువ్వు, ఇవే పదాలు రాసినావు. నేను తప్పు మాట్లాడతలేను. ఎన్నికల మేనిఫెస్టో వచ్చేటప్పుడు చూసి చదివి వచ్చి చెప్తున్నా నేను ఈ మాట. తెలంగాణలో ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తాను అని చెప్పినావు. ఇప్పుడు నర్సంపేటలో రెండు వందల యూనిట్లు వాడుకుంటున్న వాళ్ళందరికీ ఉచితంగా ఇస్తున్నావా? కొంతమందికి ఇస్తున్నావు, మరి కొంతమందికి ఎందుకు ఇస్తలేవో చెప్తలేవు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ బండ అన్నావు, ప్రతి కుటుంబానికి ఐదు వందల రూపాయలకు గ్యాస్ బండ అన్నావు, ప్రతి కుటుంబానికి. అండర్లైన్ చేసుకోండి. నర్సంపేటలో ఇప్పుడు ప్రతి కుటుంబానికి ఐదు వందల రూపాయలకే వస్తున్నదా గ్యాస్ బండ? కొందరికే వస్తున్నదా? మరి రానోళ్ళకి ఎందుకు ఇస్తలేవో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఇచ్చేటోళ్ళకి ఇస్తున్నాడు సంతోషం, మరి ఇయ్యనోళ్ళకి ఎందుకు ఇస్తలేవో కూడా చెప్పాలి కదా, ఎందుకు ఇస్తలేవో కూడా చెప్పాలి కదా. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాటికే, సోనియా గాంధీ పుట్టినరోజు నాటికే రైతులకు రుణమాఫీ చేసేస్తామన్నాడు. ఈ వాగ్దానం హాస్యాస్పదం. దీన్ని పట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు విమర్శిస్తూ ఉంటే తప్పు అని చెప్పినాం. వాళ్ళు తెలివి తక్కువ వాగ్దానం చేస్తే దాన్ని పట్టుకొని మీరు విమర్శిస్తారా? ముఖ్యమంత్రి అయిన మూడో రోజునే వేల కోట్ల రూపాయల మాఫీ ఎట్లా చేయగలుగుతాడు అన్నాం. మరి సిపిఎం అడ్డగోలుగా విమర్శలు చేయదు కదా, అందుకే చెప్పింది బీజేపీ విమర్శ తప్పు, బీఆర్ఎస్ విమర్శ తప్పు అన్నాం. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాలో ఆ జిల్లాలో ఉన్న దేవుని మీద ఒట్టేసి చెప్పిండు, ఆగస్టు పదిహేను నాటికి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ రైతులకు చేయబోతున్నాను అని చెప్పిండు. మరి ఇప్పుడు ఆగస్టు పదిహేను అయిపోయింది, వార్షికోత్సవం దగ్గరికి వచ్చింది, ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసినవా? పద్దెనిమిది వేల కోట్లు చేరుకోలేదు. రుణమాఫీ అయిపోయింది అంటున్నావు, ఎట్లయిపోతుంది? ఎట్లయిపోతుంది? నువ్వు చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు, చేసింది పద్దెనిమిది వేల కోట్ల కంటే తక్కువ.
మరి జవాబు చెప్పాలి కదా ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి. పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు అంటున్నావు. పైసలు లేవని నువ్వు ముఖ్యమంత్రి అయినాక తెలిసిందా? ముఖ్యమంత్రి కాకముందు రాష్ట్ర బడ్జెట్లే జరగలేదా? ప్రతి సంవత్సరం బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. ఆ బడ్జెట్ సమావేశాల్లో ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక మంత్రి బడ్జెట్లు ప్రవేశపెట్టిండు. ఆ కాగితాల్లో అప్పెంతో ఆదాయం ఎంతో చూపించిండ్రు. అవన్నీ చూసుకున్నాకనే వాగ్దానాలు చేసినావు కదా. పైగా వాగ్దానాలు చేసేటప్పుడు చెప్పినావు ఇవి గాలి వాగ్దానాలు కాదు, లోతుగా పరిశీలించి ఆచరణలో అమలు జరపగలిగే వాగ్దానాలే చేస్తున్నా అని చెప్పినావు కదా. మరి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు అని బీదరుపులరిస్తే మరి కొత్తగా అర్థమైందా నీకు ఈ విషయం? అన్నీ ఆలోచించుకునే వాగ్దానం చేసింది అన్నావు కదా, మాట మీద నిలబడాలి కదా. మాట తప్పితే ఇది ప్రజల పట్ల నువ్వు చిత్తశుద్ధితో ఉన్నట్ట లేనట్ట? మరి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. చేయడం కోసం బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఫోర్ ట్వంటీ అంటున్నారు. నేను ఫోర్ ట్వంటీ అనదలుచుకోలేదు. నేను చెప్తున్న తొంభై వాగ్దానాలు ఉన్నాయి. ఈ తొంభై వాగ్దానాల్లో ఏబిసిడీలన్నీ లెక్కేస్తే బహుశా నాలుగు వందల ఇరవై అయితే. నువ్వేం అమలు జరిపినావు, ఏం అమలు జరపలేదు, అన్నీ ఎందుకు అమలు జరపలేదు అని చెప్పి సిపిఎం అడుగుతలేదు. ఎందుకంటే ఇంకా నాలుగేళ్లు నువ్వు అధికారంలో ఉండాలి. ఏడాది అవుతున్నది, ఏడాదిలోనే అన్ని ఎట్లా అమలు జరుగుతాయి? ఎవరు అధికారంలోకి వచ్చినా ఏడాదిలో అన్నీ అమలు కావు. కానీ ఐదేండ్ల కోసం నువ్వు అధికారంలోకి వచ్చినావు. ఏడాది పూర్తవుతున్నప్పుడు నూటికి ఇరవై మందం అయినా అమలు కావాలి కదా. నూటికి ఇరవై మందం అమలు కావాలి. ఇంకా ఎనభై చేయడానికి ఇంకా నాలుగేండ్లు ఉన్నాయంటే నేను ఒప్పుకుంటా. మరి నూటికి ఇరవై మందం ఖచ్చితంగా అమలు జరిపినవా లేదా? నీ ఎన్నికల మేనిఫెస్టోని ముందర పెట్టుకొని ఏది అమలు జరిపినావు, ఏది అమలు జరపలేదు టిక్కు పెట్టి చూపించు జనానికి. చూపించలేవు, ఎందుకంటే నువ్వు అమలు జరపలేదు. పైసలు లేవు, పైసలు లేవు అని చెప్పి దాటేస్తున్నావు. రాష్ట్రంలో ఇరవై జిల్లాల్లో అరవై తొమ్మిది కేంద్రాల్లో లక్ష మంది పేద కుటుంబాలు గుడిసెలేసుకున్నారు ప్రభుత్వ భూముల్లో. ప్రభుత్వ భూముల్లో గుడిసెలేసుకున్నారు. నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు చెప్పింది, నువ్వు జడ్జీలకు భూములు ఇస్తే ఒప్పుకోను, ఇంకొకళ్ళకు భూములు ఇస్తే ఒప్పుకోను, నువ్వు పేదలకు ఇస్తే నేను ఒప్పుకుంటా అన్నది సుప్రీంకోర్టు.